Praise Lord. పిల్లరా, ఎలా ఉన్నారు? బాగున్నారా? ప్రార్థనలో, వాక్యంలో, విశ్వాసంలో ఎదుగుతున్నారు పిల్లరా? మరి ఈరోజు మనము బ్రతికున్నామంటే అది ప్రభు యొక్క మహాకృప. ఆయన కృపే మనల్ని కాచి కాపాడుతూ ఉంది. ఆయన కృపే మన సజీవులుగా నిలబెడతా ఉంది. కాబట్టి దేవుని మనము స్తుతించి ఆయన ఘనపరిచే వారంగా మనం ఉండాలి. ఈ సమయంలో మనము ప్రభు యొక్క వాక్యాన్ని చూద్దాం పిల్లరా. సామెతల గ్రంథము 1వ అధ్యాయము 33వ వచనం చూడగలిగినట్లయితే అక్కడ రాయబడిన మాట, నా ఉపదేశమును నంగీకరించువాడు సురక్షితముగా నివసించును, వాడు కీడు వచ్చుచున్నన్న భయము లేక నెమ్మదిగా ఉండును. పిల్లరా, ప్రభు అంటున్న మాట, నా ఉపదేశమును అంగీకరించువాడు సురక్షితముగా నివసించును. పిల్లరా, ఈ లోకంలో ఎక్కడ కూడా సురక్షితము లేదు, అంటే క్షేమము లేదు. ఎటు చూసినా అపాయాలు, ఎటు చూసినా ప్రమాదాలు, ఎటు చూసినా మరణము మానవుడికి సంభవిస్తూ ఉంది. రేపు ఏమి జరుగునో అని భయపడే దినాల్లో మనము బ్రతుకుతున్నాం పిల్లరా. ఒక మనిషి రోడ్డు మీద వెళ్తుంటే ఏం జరిగిద్దో అన్న భయం ఉన్నది. ఒక మనిషి ట్రైన్లో ప్రయాణం చేస్తుంటే ఏమవుతుందో అన్న భయం కూడా ఉంటా ఉంది. ఒక మనిషి ఫ్లైట్లో ప్రయాణం చేస్తుంటే ఏమవుతుందో అన్న భయాలు కలుగుతూ ఉన్నాయి. ఎందుకంటే పిల్లరా, అటువంటి పరిస్థితి లోకములో ఉన్నది. ఎందుకంటే ఇంటి నుండి బయటికి వెళ్ళిన వ్యక్తి ఇంటికి తిరిగి వచ్చేంత వరకు కూడా గ్యారంటీ లేదు కదా. ఏం జరిగిద్దో ఏమవుతుందో అన్న భయంతో మనిషి బ్రతుకుతా ఉన్నాడు. ఎందుకంటే లోకములో సురక్షితము లేదనమాట. ఎంత ఉన్నా ఎన్ని ఉన్నా కానీ ఏదో ఒక అపాయము, ఏదో ఒక ప్రమాదము, ఏదో మరణకరమైన మరి పరిస్థితి మానవుడికి వస్తూ ఉంది. లేదా కొన్నిసార్లు వ్యాధులు వస్తూ ఉన్నాయి, కొన్నిసార్లు రోగములు వస్తూ ఉన్నాయి, కొన్నిసార్లు వైరస్లు వస్తూ ఉన్నాయి, కొన్నిసార్లు యుద్ధాలు జరుగుతూ ఉన్నాయి. మరి ఇటువంటి సురక్షితము లేని ఈ లోకములో మనము సురక్షితంగా ఉండాలంటే మనం ఏం చేయాలంట? ప్రభు అంటున్నాడు, ఎవరైతే నా ఉపదేశాన్ని అంగీకరిస్తారో వారు సురక్షితంగా నివాసం చేస్తారంట పిల్లరా. ఈ లోకములో మనము సురక్షితంగా ఉండాలంటే నువ్వు, నేను, మనందరం కూడా మనం చేయాల్సిన పని ఏంటంటే ప్రభు యొక్క ఉపదేశాన్ని అంగీకరించాలి. ప్రభు యొక్క వాక్యాన్ని మనం అంగీకరించాలి. ప్రభు యొక్క మాటలను మనము స్వీకరించాలి పిల్లరా. ఎందుకంటే ఆయన మాటలే మనకి సురక్షితాన్ని, క్షేమాన్ని, సమాధానాన్ని, ఆరోగ్యాన్ని, ఆశీర్వాదాన్ని దీర్ఘాయుష్ను ఇవ్వగలిగేది ఏదైనా ఈ లోకంలో ఉందంటే పిల్లరా దేవుని యొక్క వాక్యము. ఎందుకంటే ఈ వాక్యము ఎవరై ఉన్నారు? దేవుడై ఉన్నాడనమాట. అందుకే యోహాను సువార్తలో రాయబడిన మాట మొదటి అధ్యాయంలో, ఆది యందు వాక్యమును, వాక్యము దేవుని యొద్ద ఉండెను, ఆ వాక్యమే దేవుడై ఉండెనమాట. మనము దేవుని యొక్క మాటను అంగీకరిస్తున్నామంటే, దేవుని యొక్క వాక్యాన్ని మన హృదయంలో స్వీకరిస్తున్నామంటే, దేవుని యొక్క వాక్యానికి మనము లోబడుతున్నామంటే పిల్లరా మనము ప్రభువుకి లోబడుతున్నాము అని అర్థం అనమాట. దేవుని యొక్క మాటను మనం స్వీకరిస్తున్నామంటే ప్రభువుని స్వీకరిస్తున్నాము అని అర్థం అన్నమాట. కాబట్టి ఆయన మాటను, ఆయన యొక్క ఉపదేశాన్ని మనము ఈ లోకంలో జీవించినంత కాలము అంగీకరించి స్వీకరించి ఆ విధంగా మనము జీవించగలిగితే ఈ లోకంలో మనం ఎక్కడున్నా, ఏ చోటున్నా, మన చుట్టూ ఎటువంటి అపాయాలు వచ్చినా, మన చుట్టూ ఎటువంటి ప్రమాదాలు పొంచి ఉన్నా కానీ మనమైతే ఎలా ఉంటాం పిల్లరా? సురక్షితంగా ఉండగలుగుతాము. ఏ భయము లేకుండా, ఏ బెదురు లేకుండా మనము నెమ్మదిగా మనం ఈ లోకంలో జీవించవచ్చు పిల్లరా. కాబట్టి మీరు నెమ్మదిగా జీవించాలి అని ఆశించినట్లయితే, మీరు సురక్షితంగా ఉండాలని మీరు కోరుకున్నట్లయితే, మీ జీవితంలో సురక్షితంగా మీరు ఉండాలి, మీరు నెమ్మదిగా సమాధానంగా ఉండాలి అని మీరు ఆశించినట్లయితే ఒకే ఒక మార్గం పిల్లరా, ఏంటంటే యేసయ్య ఉపదేశాన్ని, ప్రభు యొక్క ఉపదేశాన్ని నీవు అంగీకరించాలి, నీవు స్వీకరించాలి, ఆయన మాటకి లోబడాలి, ఆయన మాట వినాలి, ఆయన మాట ప్రకారంగా నడుచుకోవాలి పిల్లరా. అంతకంటే మరొక మార్గము మనకు లేదు. ఎందుకంటే దేవుడే సమస్తాన్ని కలుగు చేస్తాడు. ఆయన ఆధీనములో సమస్తము అనమాట. ఆయన సెలవు లేకుండా మన జీవితంలో ఏమీ జరగదు పిల్లరా. అందుకే ప్రభు యొక్క వాక్యం సెలవిస్తుందన్నమాట, నీ పక్కన 1000 మంది పడినా, నీ కుడి పక్కన 10,000 మంది పడినా నీ దగ్గరికి ఏ అపాయము రాదు అని ప్రభు యొక్క వాక్యం సెలవిస్తూ ఉంది. అంటే మన పక్కన ఎంత ప్రమాదము జరిగినా, ఎంత ఘోరమైన నష్టం జరిగినా కానీ మన దగ్గరికి ప్రమాదం రాదు. ఎందుకంటే మనము ఎప్పుడైతే ప్రభు యొక్క ఉపదేశాన్ని అంగీకరిస్తామో ఆయన యొక్క వాక్యము మనల్ని సురక్షితంగా కాపాడగల శక్తి ప్రభు యొక్క వాక్యానికి, ప్రభుకి ఉన్నదనమాట. కాబట్టి పిల్లరా, మనము ఈ లోకంలో సురక్షితంగా జీవించాలంటే, నెమ్మదిగా ఉండాలంటే మనం ఏం చేయాలి పిల్లరా? దేవుని యొక్క ఉపదేశాన్ని అంగీకరిద్దాం. ఎప్పుడైతే మనం దేవుని యొక్క ఉపదేశాన్ని అంగీకరిస్తామో, ప్రభు మాటను వింటామో, ప్రభు మాటకు లోబడతాము పిల్లరా, మనం చేసే ప్రతి పనిలో, మనం చేసే ప్రయాణాల్లో, మనం చేస్తున్న ప్రతి విషయంలో కూడా దేవుడు మనకు తోడుంటాడు. దేవుని కాపుదల మనకు తోడుగా ఉంటుంది. ఈరోజు చాలామంది అంటా ఉన్నారు, అయ్యా నేను ఇదిగో రోడ్డు మీద వెళ్తున్నప్పుడు నాకు ప్రమాదం జరిగిందయ్యా, అయ్యా ఇదిగో నేను ఇంట్లో ఉన్నప్పుడు కాలు జారి కింద పడ్డానయ్యా, కాలు ఇరిగిందయ్యా, చెయ్యి ఇరిగిందయ్యా, ఇలా ఎంతోమంది పిల్లరా మరి నష్టపోయి, లేకపోతే ప్రమాదాలు జరిగి, లేకపోతే కొంతమంది అయితే అవయాలు కోల్పోయి, లేకపోతే కొంతమంది అయితే కాళ్ళు చేతులు విరిగి, కొంతమంది ప్రాణాలు కోల్పోయిన వాళ్ళు కూడా ఉంటూ ఉన్నారు పిల్లరా. కాబట్టి ఈ లోకంలో మనకి నెమ్మది లేదు, ఈ లోకంలో శాంతి లేదు, ఈ లోకంలో సురక్షిత లేదు పిల్లరా, క్షేమము లేదు. కాబట్టి మనకి సురక్షితాన్ని, నెమ్మదిని, సమాధానం ఇవ్వగలిగేది ఏంటంటే ప్రభు యొక్క ఉపదేశము పిల్లరా. కాబట్టి ఆయన యొక్క ఉపదేశాన్ని మనం అంగీకరిద్దాము, ఈ లోకములో మనము సురక్షితంగా జీవిద్దాము. మరి సమయంలో ప్రార్థన చేసుకున్నాము పిల్లరా, తలలు వంచండి, ప్రార్థన చేసుకున్నాము. ప్రార్థన. మహాపరిశుద్ధుడు అయిన ప్రేమ కనికరము గల పరమ తండ్రి యేసు ప్రభువా, నీకు వందనాలు, నీకు స్తోత్రములు, నీకు మహిమ ఘనత ప్రభావములు చెల్లుగాక. ప్రభా, ఈ లోకములో మేము సురక్షితంగా జీవించాలంటే, సురక్షితంగా ఉండాలి అంటే, నెమ్మదిగా మేము బ్రతకాలంటే ప్రభా, మేము నీ యొక్క ఉపదేశాన్ని అంగీకరించాలని మీరు సెలవిచ్చారు. ఎవరైతే నీ ఉపదేశాన్ని అంగీకరిస్తారో వారు సురక్షితంగా నివసిస్తారని, కీడు వచ్చున్న భయము లేకుండా నెమ్మదిగా ఉంటారని మీరు ఈ సమయంలో మీ వాక్యం ద్వారా మాతో మాట్లాడుతూ వచ్చిన గొప్ప దేవుడు నువ్వేనయ్యా. కాబట్టి ఎందరైతే ప్రభా ఈ సమయంలో నీ మాటలు వింటూ వచ్చారో ప్రభా, నీ బిడ్డలు వారు నీ యొక్క ఉపదేశాన్ని అంగీకరించి వారు సురక్షితంగా ఉండినట్టుగా సహాయం చేయమని ప్రార్థిస్తున్నానయ్యా. నీలోనే సురక్షిత ఉంది కాబట్టి, నీలోనే క్షేమం ఉంది కాబట్టి, నీవే మాకు క్షేమము నెమ్మదిని ఇవ్వగల దేవుడు కాబట్టి ప్రభా, నీ ప్రజలు గుర్తించినట్టుగా, నీ ప్రజలు గ్రహించినట్టుగా నీ ఒక్కడివే మాకు నెమ్మది, సమాధానమును, శాంతిని, సురక్షితమును, క్షేమాన్ని ఇవ్వగల దేవుడు అని నీ బిడ్డలు గుర్తించి ఇది మొదలుకొని వారి బ్రతుకు దినములంతా కూడా నీ యొక్క వాక్యాన్ని, నీ యొక్క ఉపదేశాన్ని అంగీకరించి స్వీకరించి ఆ మాటల ప్రకారంగా జీవిస్తూ నీవిచ్చే క్షేమమును పొందుకొని ఈ లోకములో నీ బిడ్డలుగా, నీ సాక్షులుగా వారు జీవించి నిన్ను మహిమపరచినట్టుగా నీ బిడ్డలైన మా అందరికీ మీరు సహాయం చేయమని ప్రార్థిస్తూ మమ్మల్ని మీ చేతులుగా అప్పగించుకుంటూ యేసు నామములో అడిగి వేడుకుంటూ పొందుకున్నాం పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్. Praise lord. పిల్లరా, మరి ఈ లోకములో మనము సురక్షితంగా నివసించాలంటే మనం ఏం చేయాలి? ప్రభు యొక్క ఉపదేశాన్ని అంగీకరించాలి. మరి అంగీకరిద్దామా? దేవుడు మనకి సహాయం చేయనుగాక. ఆమేన్, ఆమేన్. Praise Lord.